హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే ఆన్లైన్లో ముగ్గులు పోటీలు జరిగింది కదా, ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్, ఇది AAA ముగ్గులు పోటీలు అన్నమాట. నేను కలర్ అనేది హ్యాండ్ తోటి వేసాను, చూసారు కదా మీరు. చాలా కష్టమైంది హ్యాండ్ తోటి వేయడం, ఎందుకంటే ఇందులో సాల్ట్ కలవదు, ఇసుక రెడీ చేసుకోలేదు అన్నమాట నేను. ఇసుక అయితే బాగా కలుస్తుంది, ఇంకా చేతితోటి వేయడం వల్ల చెయ్యి అంతా కొట్టుకుపోయినట్టు అయిపోయింది, చాలా మంట వచ్చేసింది అనమాట హ్యాండ్. ఎందుకంటే మళ్ళీ అతికిపోయింది అనమాట, పెయింట్ వేసినట్టు ఉంది చూడండి కలర్ అనేది. నిజంగా హ్యాండ్ తోటి వేసాను నేను, వాళ్ళు ప్రైజ్ ఇచ్చినా ఇవ్వకపోయినా పర్లేదు కానీ హ్యాండ్ తోటే వేసాను. కానీ ఇన్ని కండిషన్లు పెట్టారు, కానీ ఎవరికి అదృష్టం ఉందో చాలామంది అయితే పెట్టారు ముగ్గులు అనేవి. నిజంగా నాకు వచ్చేస్తుందని ఏం కాదు, కానీ చాలామంది పెట్టారు. ఇంకా నాకన్నా టాలెంటెడ్ చాలామంది ఉన్నారు. నేనైతే మనకి వేసే విధానం నీట్గా ఉండాలి, ఎందుకంటే నేను చాలామంది ఎవరైనా ముగ్గు పెడితే నా ముగ్గే బాగుందని చాలామంది అంటారు. ముగ్గుల పోటీకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా జడ్జిలు కూడా అదే చెప్తారు, ఎవరి ముగ్గు వాళ్ళకే నచ్చుతుంది అని చెప్తారు. కానీ నా ముగ్గు అయితే నాకు నిజంగా బాగా పెడితే నచ్చుతుంది, కానీ నాకు బాగా పెట్టకుండా నచ్చేసిందని నేను ఎప్పుడు అనుకోను. నేను నా ముగ్గుని చూసి నాకు పెట్టి కొలది ఇంకా ఇంకా బాగా పెట్టాలనిపిస్తుంది అనమాట. ఎప్పుడు నా ముగ్గు బాగా పెట్టాను అని ఎప్పుడు అనుకోను నేనైతే. చీకటి అయిపోయింది అనమాట. ఇంకా క్యాండిల్స్ పెట్టుకుని వీడియో తీసుకున్నాను. లాస్ట్లో ఇంకా మా పెద్దమ్మాయి వచ్చింది, తొందరగా వచ్చిందన్నమాట. క్యాండిల్స్ అటు ఇటు ఇటు పెట్టి ఇంకా ఫోన్ లైట్ వేసుకుని వీడియో తీసామన్నమాట. ఇది ఇంకొకటి మాట. ఈ ముగ్గుకి కలర్ అనేది యూజ్ చేయలేదు, కానీ వాళ్ళు కండిషన్ బాగానే పెట్టారు. కానీ ముగ్గుల పోటీలకు వెళ్ళినప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు అన్నమాట, చుక్కల ముగ్గు పెట్టాలి అవి ఇవి అని చెప్తారు, ఏం పెట్టకూడదు ముగ్గులోనని అంటారు. కానీ వాటికే ఇస్తారు ప్రైజులు. మరి వీళ్ళు ఏం చేస్తారో చూద్దాం. కానీ నేనైతే కలర్ ఏమి యూజ్ చేయలేదు. ఎప్పుడూ అందరూ ఈ ముగ్గులే పెడుతున్నారు. నా ఈ ముగ్గులు అయితే చాలా ఈజీగా వేసేస్తాను నేను, చాలా సింపుల్గా వేసేస్తాను. అసలు నాకు ఈ ముగ్గు పెట్టినట్టే అనిపించలేదు అనమాట. డిజైన్స్ అయితే ఎన్నైనా వేసేస్తాను, కానీ చుక్కల ముగ్గులు కొంచెం కష్టం అనిపిస్తుంది నాకైతే. ఈ ముగ్గు అయితే ఇలా వేసేసుకున్నాను. ఇదంతా వేసుకున్న తర్వాత ఇంక అన్నీ అయిపోయింది. ఇంక లాస్ట్లో కొంచెం కొంచెం ఉంది పెడదాం కదా అని లోనికి వెళ్ళాను. లోనికి వెళ్ళి ఇలాగ మా రోజు వచ్చి మరి జారిపోయిందో ఏంటో కానీ ముగ్గు తొక్కేసింది మొత్తం మీద. మళ్ళీ నేను తిడతానని కిందకి వెళ్ళిపోయింది.
అయిపోయిన తర్వాత అడిగితే చెప్తుంది, అంటే కొంచెం సిగ్గుపడినట్టు భయపడినట్టు యాక్టింగ్ చేస్తుంది అన్నమాట. మా రోజు తెలుసు కదా మీకు, వీడియోలు పెడతా ఉంటాను. లాస్ట్లో చూపిస్తాను చూడండి మీకు ఎక్కడ తొక్కేసిందో. మధ్యలోది మాత్రం బాగానే ఉంచింది. ఇదిగోండి ఇక్కడ కొంచెం ఆ సర్కిల్ అది పోయింది, మళ్ళీ వేసుకున్నాను. కానీ ఇటువైపు అటువైపు చక్రాలు ఉంటాయి కదా, శంకు చక్రాలు అనేది అంటారు కదా, అవి వేసుంటే ఇంకా బాగుండేమో అనిపించింది. నేను చెప్తున్నాను కదా, నా ముగ్గు ఎప్పుడు నేను పెట్టిన తర్వాత ఇది పెడితే బాగుండు కదా, అలా ఎలా వదిలేసాను అనుకుంటూ ఉంటాను అనమాట. ఇంకెంత టైం ఇచ్చినా పెడతానే ఉంటాను అనమాట. వాళ్ళ ఇంటి దగ్గర పెట్టమన్నారు లక్కీగా, కానీ ఇంకా ఇంట్లో పని అంతా చేసుకునేటప్పటికే 2-3 అయిపోతుంది. అప్పుడు స్టార్ట్ చేసేటప్పటికి చీకటి అయిపోతుంది. ఇప్పుడేమో మంచు ఎక్కువ పట్టేస్తుంది. ఇది లాస్ట్ ముగ్గండి, ఇది నేను పెట్టింది జనవరి 31కి అయిపోయింది. ఇంక లాస్ట్ రోజు మాట. ఇంకా 3:30కి అలా స్టార్ట్ చేశాను, 6:30 అలా అయిపోయింది, చీకటి అయిపోయింది. ఈ ముగ్గు చూడండి నేను ఎలా పెడుతున్నాను. ముందు చుక్కలు పెట్టేసుకుని పెడతారు చాలామంది, నేను ముగ్గు వేసుకున్న తర్వాత చుక్కలు పెట్టుకుంటున్నాను చూడండి. ఇవి మనకి ఫుడ్ కలర్స్ కలుపుకున్నాను అనమాట నేను ఇడ్లీ రవ్వలోని. అలానే ఎర్ర నూక ఉంటుంది చూడండి, ఆరెంజ్ కలర్ ఉన్నది చూడండి, అది ఎర్ర నూక. ఎందుకంటే వాళ్ళు జల్లెడు ఉపయోగించొద్దు అంటున్నారు కదా, అది చాలా టైం పట్టేస్తుంది అనేసి నేను ఫుడ్ కలర్స్ ఇలా కలిపి వేసుకున్నాను. చాలా తొందరగా అయిపోయింది. నేను పక్క నుంచి వేసుకుంటూ ఉంటే ఓ పక్క నుంచి చీమలు పట్టుకెళ్ళిపోతున్నాయి అన్నమాట. వీడియో తీస్తాను కానీ అంత క్లారిటీగా రాలేదు. దీన్ని వేరేలా వేద్దాం అనుకున్నాను ఈ ముగ్గుని, కానీ నాకు టైం సరిపోక ఇంకా ఇలా వేసేసాను. ఏలు ఎక్కువ పెట్టేసానేమో అనిపించింది నాకు. లాస్ట్లో ఇలా బార్డర్ వేసుకుంటేనే ముగ్గు అందం కనిపిస్తుంది అని చెప్పాను కదా మీకు, మర్చిపోకుండా వేసాను దీనికైతే నేను. చీకటి అయిపోయింది. ఒక 4 ఫోన్లు లైటింగు, పక్కనక్క లైట్ వేసింది, అక్క ఫోన్ కూడా ఇచ్చింది. ముగ్గు అయితే చాలా బాగా కనిపిస్తుందిరా, బాగా పెట్టావు అన్నది. నాకు ప్రైజ్ రాదు నిజంగా అని చెప్తున్నాను నేను, ఎందుకంటే ముగ్గుల పోటీకి వెళ్ళినప్పుడు కూడా నా ముగ్గును అందరూ చూస్తారు, చాలా బాగుందని నేను ఎక్కడున్నా నన్ను పిలిచి మరీ చెప్తారు, కానీ నాకు ప్రైజ్ మాత్రం ఇవ్వరు.
ఒకసారి శిల్పారామంలోనే అలానే పెట్టాను నేను ముగ్గు. మళ్ళీ ఒక ఛానల్ వాళ్ళు పెట్టారన్నమాట ముగ్గు, అది పెట్టాను. నెక్స్ట్ డే మళ్ళీ శిల్పారామం వాళ్ళు పెట్టారు ముగ్గు. అప్పుడు ఏం చేశాను నేను, సేమ్ ముగ్గే పెట్టాను నేను. వీడియో తీస్తారు కదా వాళ్ళు, న్యూస్ వాళ్ళు, నా ముగ్గును చూసి నేను ఎక్కడున్నానా అని ఎదుక్కుంటున్నారు వాళ్ళు. అలాగా నా ముగ్గును చూసి నన్ను గుర్తుపడతారు కూడా చాలామంది. కానీ నాకు ప్రైజ్ అయితే ఇయ్యరు. కానీ అప్పుడైతే నాకు ప్రైజ్ వచ్చింది అందులోని. నేను కింద నేలపైన ముగ్గులు పెట్టాను కదా, అదే ఒక వీడియో పెట్టాను ఈ AAAదే. అందులోని ఒక 100 నెంబర్స్కి 10 lakhs అని చెప్పేసాను. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ ల్యాక్స్ అని చెప్పాను కదా. ఇదిగో చూడండి ఎంత చీకటి అయిపోయిందో చూడండి. ఆ 100 నెంబర్స్కి ల్యాక్స్ అని చెప్పేసాను. 10,000 అనుకుంటా వాళ్ళు చెప్పింది. ఎక్కువ మంది చూడలేదు కదా వీడియో, ఎందుకు డిలీట్ చేయడం అని చేయలేదు అన్నమాట నేను. ఇంకా ఇంత చీకటి అయిపోయింది. ఇంక లాస్ట్ ఆ రోజు మళ్ళీ దీన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, పంపించాలి. నాకు అయితే చుక్కలు కనిపించినాయి అన్నమాట. మళ్ళీ ఇంట్లో వంట చెయ్యాలి. సింపుల్గా అయిపోయింది కానీ ముగ్గు కొంచెం అంటే టైం నేను తక్కువ ఉన్న టైంలో పెట్టాను అనమాట ముగ్గు అనేది. ఉందిలే పెడదాంలే అన్న. ఇది ఇంకొక ముగ్గు అన్నమాట. ఇది ముందే పెట్టేసాను. ఇది ఇసుక కలుపుకోండి, బ్లూ కలర్లో ఒకటి, రెడ్ కలర్లో ఒకటి కలవదన్నమాట. ఇసుకని వాష్ చేసి ఇసుకని ఎండబెట్టేసుకోండి, జల్లిచ్చేసుకోండి ఫస్ట్. అప్పుడు మీకు ఇందులో అయితే బాగా కలుస్తుంది అన్నమాట. ఫుడ్ కలర్ కూడా కలుపుకుంటుంది ఇసుకలో బాగుంటుంది అన్నారు, కానీ నేను ట్రై చేయలేదు. ఒకసారి ట్రై చేసి అది కూడా చెప్తాను మీకు ఎలా వస్తుందో. కానీ చాలామంది ఈ AAAకి పెట్టారు కదా ముగ్గులు, మీరు పెట్టారా నాతో షేర్ చేసుకోండి. చాలామంది అయితే చాలా బాగా పెట్టారు. మరి ఎవరికి అదృష్టం ఉందో వాళ్ళకి వస్తుంది ఇంకా. కానీ ఇంతమంది పెట్టారు కదా, ఎవరిని ఎలా సెలెక్ట్ చేస్తారో వాళ్ళు. బాగుంది ఎవరింటి దగ్గర వాళ్ళు పెట్టుకుని ఇలా పంపించడం. కానీ ముగ్గులోని బొమ్మలు పువ్వులు ఏమీ యూజ్ చేయొద్దన్నారు వాళ్ళు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఎవరైనా ముగ్గు ముగ్గునే చూడాలి. అది మనం చుక్కలు ఎలా పెట్టాము, పోత ఎలా వేసాము అది చూసుకోవాలి. కానీ చాలామంది ముగ్గులో ఏం పెట్టారు ఇవన్నీ ఎక్కువ డెకరేషన్ ఎక్కువ చేసేస్తున్నారు ఈ మధ్యన. అలా చేస్తే నాకు నచ్చదు ఎందుకో.
కానీ చాలామంది మెలికల ముగ్గులు చాలా బాగా పెడతారు మళ్ళీని. ఓకే అండి, మీలో ఎంతమంది ఈ ముగ్గుల్లో పార్టిసిపేట్ చేశారో నాకు కామెంట్ చేయండి. అలానే నా ముగ్గులు మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ ముగ్గుల్లో ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే అండి, మరి మళ్ళీ మంచి వీడియోలతో కలుసుకుందాం. బాయ్ అండి.